హాయ్ అండి అందరికీ, welcome to Honey Krutika channel. ఈరోజు న్యూ ఇయర్ కదా, అందరికీ HAPPY NEW YEAR. ఈరోజు బయటికి వెళ్దాం, గేమ్స్ ఆడదాం అని మా పిల్లలు అంటే వద్దు బయటికి అని చెప్పి డిమార్ట్లో ఇది తీసుకున్నాము. 6 in 1 premier board games. ఇందులో ఎన్ని గేమ్స్? 6 గేమ్స్ ఉన్నాయి. చెస్ ఉంది, Chinese checkers, tick tac toe, tambola, snake and ladder, ludo. 6 games ఉన్నాయి. ఇది ఓపెన్ చేద్దాం, మా పిల్లలకు సర్ప్రైజ్ చేద్దాం, ఇంకా చూపించలేను వాళ్ళకు. ఓపెన్ చేసి చూద్దాం ఏముందో. ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. 6 ఉన్నాయి అన్నారు కదా. ఇది చైనీస్ చెక్కర్, దీని వెనుకనే ఉంది ఇది స్నేక్ అండ్ లాడర్. ఇదేనా? ఇందులో 2 వచ్చినాయి. ఒకటి చెస్, ఈ లూడో, తంబోలా, ఇది టిక్ టాక్ టాయ్. ఎట్లా ఆడాలి ఏందనేది బుక్ ఉంది ఒకటి. ఇది తంబోలా, తంబోలా ఆడేటివి ఇవన్నీ. చూసిరా ఎట్లుందో? ఇట్లా నంబర్స్ ఇవి ఆడేటివి. ఇది how to vane అంటే ఎట్లా ఆడాలి ఏందనేది రాసి ఉంది. చెస్ది, snake and ladder, ludo, tic tac toe, tambola, ఇవన్నీ ఎట్లా ఆడాలో రాసింది. ఇదేమో చైనీస్ చెక్కర్స్. ఇవేంటివి? ఇవి తంబోలా ఆడేటివి. ఇదేమో లూడో, స్నేక్ అండ్ లాడర్ B ఆడొచ్చు దీంతో. ఇవేమో చెస్వి. ఇది ఏందొచ్చు గేమ్ మనకు తెలియదు, చూడాల ఇది దేనికి వాడతారు. ఇందులో వెరైటీ గేమ్స్ ఉన్నాయి, మనం ఎప్పుడు ఆడనివి ఉన్నాయి కొన్ని. మీరు కూడా పిల్లలకు బయటికి గేమ్స్ ఎందుకు, ఇంట్లోనే ఆడొచ్చు. ఇవి తీసుకొని ఆడిపోయచ్చు. తంబోలాలు Thanks for watching. Just 299 రూపీస్కే ఉన్నది డీమార్ట్లో. తక్కువ ప్రైస్లో ఉంది కాబట్టి తీసుకోండి. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా బోర్ ఉన్నప్పుడు ఆడుకోవచ్చు. ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు తంబోలా ఆడితే మజా వస్తుంది, బాగుంటుంది. మా పిల్లలకి ఇంకా చూపించలే, చెప్పలేను. పిలిచి చెప్దాము, ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాం. అని, అంశు, అని, అని, కిట్టు, ఇగో చూడండి గేమ్. ఈ ఆరు
మామను ఆఫ్ చేస్తాను.
ఇవన్నీ ఆడొచ్చు ఇక.
నేను నాకైపోయినా.
ఇక ఇవన్నీ, ఇది తంబోలా. దీనిలో ఇది లూడో.
ఓ ఎక్స్.
ఇది చైనీస్ చెక్కర్స్. రే రే, మీరు అందరు ఆగం ఆగం చేస్తారు. ఇవన్నీ ఆడాలి, ఎట్లా ఆడాలో చూద్దాం. ఇది తంబోలాది.
ఓ ఎక్స్ అన్నా. ఓ ఎక్స్.
అమ్మో, అంటే మీకు గేమ్స్ అన్ని తెలుసు, నాకే తెలియదు, మీకు బాగానే తెలుసు. ఇది ఎట్లా ఆడాలో మా అది పాడు చేయకండి.
ఏ.
ఇంకా ఇది తంబోలది. ఇది ఎట్లా ఆడాలో
ఏ తంబోలా నచ్చింది నాకు. ఏ అరే చేతనాడు.
ఇది ఇవాళ మొత్తం గేమ్స్ ఆడండి ఇక.
ఏ.
ఆమె డిగిసి డిగిసి అనుకుంటా.